హాయ్ అండి, excellent hair growth hair oil, shampoo powder, సున్నిపిండి మూడు కూడా నేచురల్ అండి. షాంపూ పౌడర్ మాత్రం నురగరాదండి. మీకు కావాలంటే పెట్టుకోవచ్చు, లేకుంటే లేదు. బాగా గట్టిగా రుద్దితే రబ్ చేసి జిడ్డు అనేది పోతుంది, నెత్తిలో ఉన్న ఆయిల్ అయితే పోతుంది. చాలామందికి రుద్దుకోవడం రాక ఇబ్బంది పడుతున్నారు. అలాంటి వాళ్ళు పెట్టుకోకపోవడమే మంచిది. హెయిర్ ఆయిల్లో ఏమేమి వేసామనేది బాటిల్కి ఇటువైపు అటువైపు స్టిక్కర్ ఉంటుంది, నీట్గా రాసి ఉంటుంది, ఎలా వాడాలో కూడా రాసి ఉంటుంది. చదువుకుని యూజ్ చేయడమే. నైట్ టైము 5 నుంచి 10 నిమిషాలు మసాజ్ చేసుకొని మార్నింగ్ మీకు ఇష్టం వచ్చిన షాంపూతో తలస్నానం చేసి చూడండి. మంచి రిజల్ట్ అనేది ఉంది, మంచి రీగ్రోత్ అనేది ఉంది. చాలామంది ఎక్కువగా హాఫ్ లీటర్ అడుగుతున్నారు, అవి కూడా ఉన్నాయండి. ఎవరికి ఏది కావాలంటే అది పంపిస్తున్నాము. చాలా చక్కటి రిజల్ట్ అయితే ఉంది. ఇవన్నీ కూడా బుక్ అయిపోయినవే. ఎవరికైనా కావాలంటే వెంట వెంటనే సున్నిపిండి కానీ షాంపూ పౌడర్ కానీ ఆయిల్ కానీ తయారు చేసి ఇవ్వబడుతుంది. మంచి రీగ్రోత్ ఉంది.
హాయ్ అండి, వెయిట్ లాస్ అవ్వాలి అని ఇంట్రెస్ట్ ఉండేవాళ్ళు రోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ మానేసి ఇలా జ్యూసులు తాగుతూ ఉండండి. వెయిట్ లాస్ త్వరగా అవుతారు, స్కిన్ అంటే గ్లోగా ఉంటుంది. కొత్తిమీర, పుదీనా, కరివేపాకు, బీరకాయ కానీ మీరు ఇంకా ఏరే సొరకాయ కానీ కీరా కానీ ఇలాంటివి కూడా వేసుకోవచ్చు. కొద్దిగా మిరియాల పౌడరు, అల్లం ముక్క, ఒక స్పూన్ పెరుగు, నిమ్మకాయ సగభాగం వేసుకొని కొద్దిగా వాటర్ పోసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చియా సీడ్స్ ఒక 3 స్పూన్ల వరకు నానబెట్టుకుని వేసుకున్నాను. కడుపు ఫుల్ అవ్వాలి అంటే 2-3 గ్లాసులు కూడా మీరు తీసుకోవచ్చండి. చాలామంది ఏజ్ మనము డైట్ చేస్తున్న కొలది ముఖం మీద ఇట్లా ముడతల్లాగా స్కిన్ జారినట్టు కూడా కనిపిస్తుంది. అలాంటి వాళ్ళు డైలీ మార్నింగ్ టిఫిన్ మానేసి ఇలా ఏదో ఒక జ్యూస్ 2-3 గ్లాసులు తాగండి. మంచి స్కిన్ గ్లో అవ్వడమే కాకుండా ముడతలు రాకుండా కాపాడుతుంది, ఆరోగ్యంగా ఉండొచ్చు. చాలా మంచిగా పనిచేస్తుందండి ఇది. ఈ ఒక్క జ్యూసే కాదండి, బీరకాయ, సొరకాయ, కీర, గుమ్మడికాయ, బూడిద గుమ్మడికాయ చాలా బాగుంది.
హెయిర్ ఫాల్ ఎక్కువగా ఉన్న వాళ్ళు చిన్న అల్లం మొక్క, ఉల్లిపాయ ఒకటి తీసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోండి. ఒక ఎగ్ కూడా వేసుకోండి. ఎగ్ ఇష్టం లేని వాళ్ళు ఆనియను, అల్లం తీసుకుంటే సరిపోతుంది. మంచిగా మసాజ్ చేసుకొని నెత్తికి అప్లై చేసుకొని 1 అవర్ తర్వాత తలస్నానం చేయండి. కుంకుడుకాయ రసం అయితే బెస్ట్ అండి. లేదో అనుకున్నప్పుడు మీకు ఇష్టం వచ్చిన షాంపూతో తలస్నానం చేసి చూడండి, మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. చాలామందికి అయితే హెయిర్ ఫాల్ ఎక్కువగా ఉంటుంది అంటూ ఉంటారు. మనం ఏది అప్లై చేసినా మసాజ్ చేసినట్లయితే 1-2 రోజుల హెయిర్ ఫాల్ అయినా తర్వాత ఆగిపోతుందండి. అట్లానే వాటర్ ఎక్కువగా తీసుకొని మీరు పరగడుపున 2-3 కరివేపాకు ఆకులు నమిలినట్లయితే హెయిర్ ఫాల్ అనేది త్వరగా ఆగడానికి ఉపయోగపడుతుంది. అంతేకాదండి, చాలామంది పనిలో పడి లేదంటే ఇంట్లో ఉన్న వాళ్ళు కూడా ఒక రోజుకి 3 లీటర్ల వాటర్ కూడా తాగరండి. ఏదో ఒక గ్లాస్ తాగామా అంతే. వాళ్ళకి దాహం వేసినా సరే వెళ్ళడానికి బద్దకించే వాళ్ళే వందల్లో ఉన్నారండి. ఎక్కువ వాటర్ తాగండి, హెయిర్ ఫాల్ అవ్వదు. ఓకేనా?
హాయ్ అండి, చాలామందికి బెల్లి పొట్టపోవట్లేదు, మలబద్ధకం సమస్య ఉంది, అట్లానే మనకి వెయిట్ లాస్ అవ్వాలనుకున్న ఈ జ్యూస్ బాగా పనిచేస్తుందండి. కలబంద ఒక 3-4 స్పూన్ల వరకు గుజ్జేసుకోవాలి. పుదీనా, కరివేపాకు, అల్లము, మిరియాలు, జీలకర్ర, ఒక నిమ్మకాయలో సగభాగం పిండేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోండి.
తర్వాత ఇట్లా వడగట్టుకోండి. ఇంకొన్ని వాటర్ యాడ్ చేసుకొని బాగా పిప్పంతా పైన వచ్చేస్తుంది కాబట్టి తాగడానికి ఈజీగా సాఫ్ట్గా ఉంటుంది. చేదు అయితే అస్సలు లేదండి. ఒకసారి మీరు ట్రై చేయండి కావాలంటే. చేదు అనేది ఉండదు, నిమ్మకాయ వేసుకున్నాం కాబట్టి. చియా సీడ్స్ ఒక 2 స్పూన్ల వరకు ఒక గంట ముందు నానబెట్టుకొని వేసుకుంటే సరిపోతుంది. చక్కగా ప్రోటీన్ జ్యూస్ అని కూడా చెప్పొచ్చు. మనకి హెయిర్ ఫాల్ ఆగుద్ది, ఎందుకంటే కరివేపాకు వేసుకున్నాం కాబట్టి. చక్కగా మలబద్ధకం సమస్య పోతుంది, వెయిట్ లాస్ అవుతారు, బెల్లి పొట్ట పోతుంది. ఒకసారి ట్రై చేయండి. హాయ్ అండి, బెండకాయ పెరుగు పచ్చడికి కావాల్సిన పదార్థాలండి ధనియాలు, మిరియాలు, జీలకర్ర, ఆవాలు, నువ్వులు వేయించి సైడ్కి తీసుకోవాలి. అదే ప్యాన్లోని ఒక స్పూన్ వరకు మీగడ వేసుకొని ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు వేసుకున్న తర్వాత సన్నంగా తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, కరివేపాకు వేసి అది వేగిన తర్వాత తరిగి పెట్టుకున్న బెండకాయ ముక్కలు వేసుకొని, జిగురు లేకుండా ఉండాలంటే కొద్దిగా నిమ్మరసం యాడ్ చేస్తే జిగురు ఉండదు. కొద్దిగా పసుపు వేసుకొని బాగా వేయించుకోవాలి. ఈ నువ్వులన్నీ కూడా దంచేసుకొని ఒక గిన్నెలు వేసుకొని అల్లం తురుము, కొద్దిగా పెరుగు అనేది గిల్ల కొట్టుకొని వేసుకోండి. ఈ పెరుగు తీయగా ఉందని ఒక హాఫ్ చెక్క నిమ్మరసం అయితే యాడ్ చేశాను. చాలా టేస్ట్గా ఉందండి. కొత్తిమీర, ఉల్లిపాయ ముక్కలు వేసుకొని బాగా కలిపేసుకున్న తర్వాత కొద్దిగా ఈ బెండకాయ ముక్కల్లో ఈ ఇంగువ అనేది యాడ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇంగువ వేసుకున్నది బెండకాయ ముక్కలన్నీ కూడా దీంట్లో వేసి బాగా కలిపేసుకోవాలి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది. ఒకసారి ట్రై చేయండి. బెండకాయ పెరుగు పచ్చడి రెడీ. హాయ్ అండి, excellent hair growth hair oil, shampoo powder, సున్నిపిండి అండి. షాంపూ పౌడర్లో ఏమేమి కలుస్తాయంటే కుంకుడుకాయ, సీకాకాయ, ఉసిరిపప్పు, మెంతులండి. మనం 6-7 కిలోలు తీసుకున్నట్లయితే మనకి కుంకుడుకాయ 2 కేజీలు, సీకాకాయ 2 కేజీలు, మనకి ఉసిరిపప్పు 4 కేజీలు, మెంతులు ఒక పావు కిలో తీసుకుంటే మనకేమవుతుందంటే దాంట్లో సగము వేస్టే పోతుందండి. ఇప్పుడు మనకి అన్నిట్లోని అంత అంత తీసుకుంటాం కానీ వేస్ట్ సగానికి సగం పోతుంది. ఆ మిగతాది కూడా 1కి 10 సార్లు ఫిల్టర్ చేస్తే వచ్చిన పౌడర్ అండి అది. చాలా చక్కగా వాడుకోవడం వచ్చేవాళ్ళు, కుంకుడుకాయ రుద్దుకోవడం వచ్చేవాళ్ళు మాత్రమే పెట్టుకోండి. ఇది హాఫ్ లీటర్ బాటిల్, మంచి రీగ్రోత్ అనేది ఉందండి. డాండ్రఫ్ తీసేస్తుంది. హెయిర్ ఆయిల్ అయితే చాలా బాగుంది. అన్నీ ప్యాకింగ్ అయిపోయినాయి. మీకు చూపించడం కోసం హాఫ్ లీటర్ బాటిల్ ఉంచాను. చాలామంది హాఫ్ లీటర్ అడిగారు. ఈరోజు అయితే ఒక 50 బాటిల్ వరకు హాఫ్ లీటర్ తీసుకొచ్చాను. చాలా మంచి రీగ్రోత్ ఉంది, ట్రై చేయండి. ఈ 4 బాటిల్ హాఫ్ లీటర్ ఒక ఆమె తీసుకున్నారండి.
హాయ్ అండి, బోరకాకరకాయ ఆలు కర్రీ అండి. ఎండు కొబ్బరి తీసుకుని మిక్సీ పెట్టి సైడ్ పెట్టుకోవాలి. కుక్కర్లోనే ఆలుగడ్డ ముక్కలు, కరివేపాకు, బోరకాకరకాయ వేసుకొని చాలా టేస్ట్గా ఉంటుందండి. ఒకసారి ఇలా ట్రై చేయండి. ఉల్లిపాయ ముక్కలు, 2 టమాటాలు సన్నగా తరిగేసుకోవాలి. మిక్సీ పట్టుకున్న ఎండు కొబ్బరి అంతా కూడా వేసేసుకోవాలండి. ఎండుదైనా పచ్చిదైనా చాలా టేస్ట్గా ఉంటుంది. ఒక చిటికెడు రాళ్ళుప్పు, కొద్దిగా పసుపు, జీలకర్ర, కొద్దిగా కారం. ఉప్పు కారం మనం తగ్గించుకున్నట్లయితే బరువు చాలా తొందరగా తగ్గుతారు. అంతేకాకుండా బరువు పెరగకుండా ఉండడం అనేది చాలా అవసరం అండి. ఆయిల్ వేసుకోకుండా ఏదైనా నెయ్యి కానీ లేదంటే పాలు మీగడ కానీ వేసుకున్నట్లయితే బరువు అనేది పెరగకుండా ఉంటారు. ఉప్పు కారం ఎప్పటికీ తక్కువ తీసుకున్నట్లయితే చాలా మంచి రిజల్ట్ ఉంటుందండి. బరువు పెరగకుండా వెయిట్ లాస్ అవ్వడానికి చాలా మంచి అవకాశం. అలా కర్రీస్ చేసుకునే టేస్ట్ ఉండదు అనుకుంటారు, చాలా టేస్ట్గా ఉంటాయండి కూరలు. మనం ఇప్పుడు కొబ్బరి పొడి వేసాము, నువ్వుల పొడి అయినా పుట్నాల పొడి అయినా మినప్పొడి అయినా వేసుకుంటే చాలా బాగుంటాయి. ఒకసారి ట్రై చేయండి. హాయ్ అండి, ఆలు బీరకాయ కర్రీ చేస్తున్నా. కొబ్బరి, మినుములు, కొద్దిగా శనగపప్పు, ధనియాలు, జీలకర్ర, కొద్దిగా మిరియాలు, ఆవాలు, నువ్వులు వేసి వేపుకొని మిక్సీ గిన్నెలో వేసుకోవాలి. అదే కుక్కర్లో ఆలుగడ్డ, అట్లానే టమాటా ముక్కలు, బీరకాయ ముక్కలు వేసుకోవాలి. ఇవన్నీ కూడా వేయించుకుని మిక్సీ పట్టుకోవాలి. ఎల్లుల్లిపాయలు, అట్లానే కొద్దిగా అల్లము, కరివేపాకు వేసుకోవాలి. పసుపు, కారము, కొద్దిగా రాళ్ళుప్పు ఒక చిటికెడు వేసుకుంటే సరిపోతుంది. ఒక స్పూన్ వరకు పాలమీగడ వేసుకొని 2 విజిల్లు వచ్చే వరకు కుక్ చేసుకుంటే సరిపోతుందండి. టేస్టీ టేస్టీ కర్రీసు. చాలామందికి లేడీస్ అయితే మెనోపాజ్ ఆగిపోయిన తర్వాత ఆయిలీ ఫుడ్ అనేది మొత్తానికి మానేస్తే మీరు బరువు అనేది పెరగరండి. అట్లానే చాలామందికి తెలీదు, మోకాలు పైనుంచి కింద భాగం ఒకసారి చూసుకున్నట్లయితే బరువు చాలా ఎక్కువగా ఉండే వాళ్ళకి యూ షేప్లో కాళ్ళు అనేటివి వంకరలు తిరిగిపోతూ ఉంటాయి. ఎందుకంటే బరువు మనం ఉన్న వల్ల బోన్స్ మీద పడి అలా జరుగుతూ ఉంటుంది. మెనోపాజ్ ఆగిపోయిన వాళ్ళు డైట్ చేయండి. హాయ్ అండి, ఓట్స్ రాగి జావా చేస్తున్నాను. చాలా టేస్ట్గా ఉండదు. పిల్లలైనా పెద్దలైనా ఎంత ఏజ్డ్ వాళ్ళైనా ఈజీగా తీసుకోవచ్చు. దీనివల్ల బరువు అయితే పెరగరు, చక్కగా ఆరోగ్యంగా బొక్కలు అనేటివి గట్టిపడతాయి పిల్లలకైనా పెద్దలకైనా. ఒకసారి ఇలా ట్రై చేయండి. స్టవ్ మీద 2 గ్లాసులు వాటర్ పోసుకొని చిటికెడు రాళ్ళు వేసి అది బాగా బాయిల్ అయిన తర్వాత ప్లెయిన్ ఓట్స్ తీసుకున్నాను. ఒక స్పూన్ ఓట్స్, ఒక స్పూన్ రాగి పిండి, కొద్దిగా వాటర్ వేసి కలిపేసుకొని అది బాయిల్ అయిన వాటర్లో పోసేసుకొని ఒక 5 నిమిషాలు ఉడికించుకొని తీసేసుకొని సైడ్ పెట్టుకొని చల్లగా అయిన తర్వాత పిల్లలు తాగినట్లయితే చాలా బాగుంటుంది. నేనైతే గోరువెచ్చగా తీసుకుంటాను, నాకు చాలా ఇష్టము. చాలామంది పిల్లలకి పెరుగు కానీ లేదంటే పాలు కానీ పోసి కూడా పెట్టవచ్చండి. నేనైతే నిమ్మరసం వేసుకొని తాగేసాను. గోరువెచ్చగా ఉన్నప్పుడు తాగితే చాలా మంచిగా అనిపిస్తుంది. చాలామందికి ఇంకా చల్లగా కావాలంటే ఫ్రిడ్జ్లో పెట్టుకొని కూడా తాగొచ్చు. చాలా ఆరోగ్యంగా ఉంటుంది. పిల్లలకి డైలీ ఇవ్వండి.